దత్తదైవమే ఎన్నెన్నో రూపాలతో పరీక్షించులే, పరీక్షించులే మనలోని అజ్ఞానం పోవు వరకే. అజ్ఞానం పోవుటంటే సహన పరీక్షే, ఆ జ్ఞాన పరీక్ష నెగ్గితే సంతోష ఫలమే. దత్తదైవమే ఎన్నెన్నో రూపాలతో పరీక్షించులే, పరీక్షించులే మనలోని అజ్ఞానం పోవు వరకే. అత్రి తపమే మూలము అనసూయ కయ్యనోము ఫలము. అత్రి తపమే మూలము అనసూయ కయ్యనోము ఫలము. భిక్షాన్ని కోరి అతడు మాతృ ఆజ్ఞ పొంది వెడలే. తరించి పోవు లోతులన్నీ తెలిపి లోకులనుద్ధరించే. తరించి పోవు లోతులన్నీ తెలిపి లోకులనుద్ధరించే. దత్తదైవమే ఎన్నెన్నో రూపాలతో పరీక్షించులే, పరీక్షించులే మనలోని అజ్ఞాన పోవు వరకే. దేవేంద్రుడైన పరశురామ మహామహులే తెలియరైరి అతని విచిత్ర లీలలే. తాగుబోతు శ్రీలోలుడని భ్రాంతి చెందెదరు, త్రాగుబోతు శ్రీలోలుడని భ్రాంతి చెందెదరు. భ్రాంతిలోని అజ్ఞానం ఆవరించుచుండును, భ్రాంతిలోని అజ్ఞానం ఆవరించుచుండును. దత్తదైవమే ఎన్నెన్నో రూపాలతో పరీక్షించులే, పరీక్షించులే మనలోని అజ్ఞానం పోవు వరకే. కోరికలంటూ లేని ద్విజునికి పదవి దొరికెను, కోరికలున్న సుమతి భర్తకేమి దొరికెను. కోరికలంటూ లేని ద్విజునికి పదవి దొరికెను, కోరికలున్న సుమతి భర్తకేమి దొరికెను. ఆనాడే కరుణ పొందిన కార్తవీర్యార్జునికి అహంకారమతనిని ఆవరించెను. అందుచేత పదవి పోయి అంతమొందియుండెను. దత్తదైవమే ఎన్నెన్నో రూపాలతో పరీక్షించులే, పరీక్షించులే మనలోని అజ్ఞానం పోవు వరకే.
హరుడు కృష్ణుడు దత్తుడే, ఉన్మత్తానందుడు దత్తుడే. హరుడు కృష్ణుడు దత్తుడే, ఉన్మత్తానందుడు దత్తుడే. దిగంబర బాల పిశాచ జ్ఞాని అయిన దత్తుడే. దిగంబర బాల పిశాచ జ్ఞాని అయిన దత్తుడే. ఆ దత్తుడే అగుపడును వివిధ రూపవేషాలే. ఆ దత్తుడే అగుపడును వివిధ రూపవేషాలే. దత్త దైవమే ఎన్నెన్నో రూపాలతో పరీక్షించులే, పరీక్షించులే మనలోని అజ్ఞానం పోవు వరకే. ఈ పాట మా నాన్నగారు మగ్గిడి వినాయకరావు గారు రాశారు. ఇలాంటి చాలా చాలా ఉన్నాయి. మనము తెలుసుకోవడానికి ఎంతమందికి ఇలాంటి పాటలు కావాలో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ధన్యవాదం. మా నాన్నగారు ఇలా బుక్కులు చాలా రాశాడు. ఇవి మా నాన్నగారు రాసిన బుక్కు. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకు కూడా బుక్స్ కావాలంటే మేము ఇస్తాము. దత్తుడు అని ఇష్టం ఉన్న వాళ్ళు జయ గురు దత్త, శ్రీ గురు దత్త అని కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. చాలా చాలా కూడా మనకు తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి. దత్తుడి గురించి చాలా చాలా చెప్పారు మా నాన్నగారు వినాయకరావు గారు. మీకు ఇలాంటి ఎంతమంది కావాలో నేను కామెంట్స్ రూపకంగా తెలియచేస్తే నేను పాటలు, మళ్ళీ తర్వాత హారతి పాటలు, సోస్త్రాలు, లాలీ పాటలు చాలా ఉన్నాయి. ఎవరికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నేను మీకు వీడియో ద్వారా పెడుతూ ఉంటాను. మీరు కామెంట్స్ రూపకంగా తెలియచేయవలసింది. ధన్యవాదం.